ఏలూరు జిల్లా లింగపాలెం మండలం తోచిలక రాయుడుపాలెం పంచాయతీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తోచిలక రాయుడుపాలెం పంచాయతీ నుంచి మరిడి రాంబాబు ఆధ్వర్యంలో ఈరోజు గ్రామస్తుల్ని కలిసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ద్వారకా తిరుమల పాదయాత్రతో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తోచిలక రాయుడుపాలెం గ్రామం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మహిళలు పురుషులతో కలిసి ఒక రెండు వందల మంది పాదయాత్రగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరినాం. అరాచక పాలన వద్దు, అవినీతి పాలన వద్దు, అభివృద్ధి పాలన కావాలని పాదయాత్ర చేస్తున్నాం. జూలై ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ ప్రతి మహిళకు, మూడు గ్యాస్ బండ్లు, ఉచిత బస్సు ప్రియా బస్సు ప్రయాణం ఫ్రీ.